నా పేరు గౌతమ్ బాలి. నేను ఒక సాధారణ కుటుంబంలో పుట్టినవాడిని. కానీ నా కల మాత్రం అసాధారణమైనది. ప్రజలకు ఆరోగ్యాన్ని, ఆర్థిక స్వావలంబనను అందించాలనే ఆశయం. అదే కలకు రూపం వెయ్యాలన్న ఆత్మవిశ్వాసంతోనే రెండు వేల నాలుగులో వెస్టిజ్ అనే సంస్థను నేను నా సహచరులు దీపక్ సూద్ మరియు కన్వర్ బీర్తో స్థాపించాను. వెస్టిజ్ అనేది కేవలం వ్యాపార సంస్థ కాదు, ఇది ఒక ఉద్యమం. ఇది లక్షలాది మంది సాధారణ ప్రజల జీవితాలలో అసాధారణ మార్పులు తీసుకువచ్చిన ఒక వేదిక. నా దృష్టికోణం స్పష్టమైనది: వెల్నెస్ ఫర్ ఆల్. ప్రతి ఇంటికి ఆరోగ్యం అందాలన్నదే నా ఆశయం. ఉత్తమ నాణ్యత గల ఆరోగ్య ఉత్పత్తులను అందించడమే కాదు, వాటి ద్వారా లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలన్నదే వెస్టిజ్ లక్ష్యం. నెట్వర్క్ మార్కెటింగ్ను గౌరవప్రదమైన రంగంగా మార్చాలనుకున్నాను. నాకిది తెలిసి ఉంది, ఆ కొంతమంది ఈ రంగాన్ని తక్కువగా చూస్తారు. కాని నేను నమ్మినది స్పష్టంగా ఒక్కటే: ప్రతి వ్యక్తిలో ఒక నాయకుడు ఉన్నాడు. ఆయనకు సరైన వేదిక, సరైన మార్గదర్శనం అందించగలిగితే ఆయన జీవితమే మారుతుంది. మా ప్రయాణం భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతోంది. ఇప్పుడు వెస్టిజ్ భారతదేశంతో పాటు Bangladesh, Nepal, U A E, South Africa, Oman, Kenya వంటి దేశాల్లో కూడా విస్తరించిపోయింది. మా విజయం మా ప్రామాణికతకు, మా విలువలకు సాక్ష్యం. నా విజయానికి అసలు బుణకారులు మీరు. ఈ విజయాల్లో నిజమైన హీరోలు మీరు, ఆ మా డిస్ట్రిబ్యూటర్లు. మీరు నమ్మినందుకే, మీరు కృషి చేసినందుకే వెస్టిజ్ ఈ స్థాయికి వచ్చింది. నేను ఎప్పుడూ నమ్మేది, మీరు మీ మీద నమ్మకం పెట్టుకుంటే ఏకాకినిగానైనా ప్రపంచాన్ని మార్చగలరు. నాకిది సంపాదన ప్రయాణం కాదు, ఇది సేవా ప్రయాణం. నిజంగా చెప్పాలంటే నాకు డబ్బు కన్నా ఎక్కువ సంతృప్తి ఇచ్చింది ఆ ఒక కుటుంబం మొదలుకుని జీవితమంతా మారిపోయిన వ్యక్తుల కథలు వినడం. వారు వెస్టిజ్ ద్వారా ప్రేరణ పొంది సంపాదించి గౌరవం సంపాదించగలిగారు అంటే నాకు అంతకన్నా ఆనందం ఏదీ ఉండదు. మన ప్రయాణం ఇంకా కొనసాగుతోంది. ఇది కేవలం మొదటి పదం మాత్రమే. మనం ఇంకా ఎన్నో లక్షల మందిని స్ఫూర్తితో నింపాలి, మిలియన్ల జీవితాలను వెలుగులోకి తేవాలి. అదే నా కల, అదే మా వెస్టిజ్ యాత్ర. మీ విజయమే నా గర్వం. నేను ఎప్పుడూ నమ్మే విషయమొకటి, పనిచేసే ప్రతి వ్యక్తిలోనూ అద్భుతమైన శక్తి ఉంటుంది. ఆ శక్తిని నమ్మాలి, ప్రోత్సహించాలి. వెస్టిజ్ దానికే వేదిక అయ్యింది. ఎంతో మందికి మేము ఆదాయ మార్గాలను సృష్టించగలిగాము. వాళ్ల కథలు విని నాకు గర్వంగా ఉంటుంది. వాళ్ల విజయమే నా విజయంగా భావిస్తాను.
వెస్టిజ్ అంటే కేవలం ఉత్పత్తులు అమ్మే సంస్థ కాదు. ఇది ఒక ఆత్మవిశ్వాసం, ఒక కుటుంబం, ఒక ఉద్యమం. మీరు ఈ కుటుంబంలో అడుగు పెడితే మీ జీవితం మారుతుంది, మీ కలలు నిజమవుతాయి. ఎందుకంటే నేను కూడా ఒక్కప్పుడు కలలే కంటున్నాను. ఈరోజు నేను ఆ కలలు జీవిస్తున్నాను. నన్ను నమ్మిన వారికి, వెస్టిజ్ను ఎంచుకున్న వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీతో కలిసి ఈ ప్రయాణాన్ని కొనసాగించడానికి ఎదురుచూస్తున్నాను. మనం కలిసి ఇంకెన్నో జీవితాలను మార్చాలి. మీ విజయమే మా గౌరవం.